Hello everyone, welcome to Telugu Tech Rules. So చాలామందికి యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయాలి, వీడియోస్ క్రియేట్ చేయాలి, యూట్యూబ్లో మనీ ఏం చేయాలని ఉంటుంది. కానీ ఫేస్ చూపించడం ఇష్టం ఉండదు, కెమెరాను ఫేస్ చేయడం ఇష్టం ఉండదు. సో ఇలాంటి వారి కోసం ఈరోజు వీడియోలో top 10 faceless YouTube channel ideas గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే ఫేస్ చూపించకుండా, కెమెరాను ఫేస్ చేయకుండా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, పార్ట్ టైంగా ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి మనీ ఏం చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఈ faceless YouTube channel ideas అనేది హోమ్ మేకర్స్ కానీ, జాబ్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, పార్ట్ టైంగా ఏదైనా చేయాలనుకునే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. వీటిలో నెంబర్ 1 వచ్చేసి Motivational Inspirational Stories. సో మనం యూట్యూబ్లో Motivational Inspirational Stories అని టైప్ చేస్తే మనకు చాలా టైప్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఎందుకంటే ఈ ప్రజెంట్ ఉన్న బిజీ లైఫ్లో, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ప్రతి ఒక్కరికి మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు Motivational వీడియోస్ అయితే యూస్ఫుల్ అవుతాయి. సో మీరు ఒక faceless YouTube channel start చేయాలంటే Motivational Inspirational Stories ఛానల్ని స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఛానల్ని చూడండి. సో దీంట్లో ఏంటంటే మొత్తం లైఫ్ Motivational Stories అయితే ఉంటాయి, లైఫ్ గోల్డెన్ కంపాస్ అని చెప్పి. సో దీంట్లో సింపుల్గా డైలీ లైఫ్ గురించి, మనకున్న ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి ఎట్లా ఉండాలనే దానిపైన వీడియోస్ అయితే క్రియేట్ చేశారు. దీంట్లో ఎలాంటి ఎక్విప్మెంట్ అవసరం లేదు. చూడండి, ఈ వీడియోలో జస్ట్ ఒక వాయిస్ ఓవర్ ఉంది, ఇమేజెస్ ఉన్నాయి, ఒక స్టోరీ ఉంది. ఈ 3 సింపుల్ స్టెప్స్ తోటి వీళ్ళు ఛానల్ అయితే రన్ చేస్తున్నారు. సెకండ్ వన్ వచ్చేసి Facts & Mysteries. So మీరు యూట్యూబ్లోకి వెళ్ళి Facts & Mysteries అని టైప్ చేస్తే మనకు చాలా వీడియోస్ వస్తాయి, ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ. ఇలాంటి ఛానల్స్కి వ్యూస్ కూడా ఎప్పుడూ ఎక్కువగా వస్తుంటాయి. ఎందుకంటే జనాలకు ఫ్యాక్ట్ తెలుసుకోవడము, మిస్టరీస్ గురించి తెలుసుకోవడము ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తెలుగులో మనకు థింక్ డీప్ అనే ఛానల్ ఉంది. సో థింక్ డీప్ అనే ఛానల్ మనకు ఫ్యాక్ట్ అండ్ మిస్టరీస్కి బెస్ట్ ఎగ్జాంపుల్. సో ఈ ఛానల్ చూడండి, టోటల్ 1.98 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దీంట్లో స్టోరీస్ అయితే చాలా బాగా ఉంటాయి. అంటే నరేషన్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, ఎక్స్ప్లెనేషన్ కానీ చాలా బాగుంటుంది. సో దీంట్లో ఎక్కడ కూడా క్రియేటర్ ఫేస్ అనేది కనబడదు, ఫేస్ అనేది రివీల్ కాదు. సో దీంట్లో ఎట్లా ఉంటాయి, ఒక స్టోరీ తీసుకొని ఆ స్టోరీని ఇంట్రెస్టింగ్ వేలో రాసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అండ్ స్టాక్ ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ యాడ్ చేసి ఎడిటింగ్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో చూడండి, మొత్తం టోటల్ 1.98 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Total videos 74 videos. So ఇట్లా మీరు ఒక faceless YouTube channel start చేయాలనుకుంటే fact and mysteries channel start చేయండి. ఇది ఈ కేటగిరీ అనేది ఎప్పుడూ ఎవర్ గ్రీన్ కేటగిరీ, ఎందుకంటే దీంట్లో ప్రతి కంటెంట్ అనేది మనకు ఇంట్రెస్ట్ని, క్యూరియాసిటీని క్రియేట్ చేస్తూ ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి AI tools and tech updates. మనం చాలా వరకు ఏదైనా టూల్ గురించి తెలుసుకోవాలన్నా, ఏదైనా టెక్నాలజీ గురించి అప్డేట్ అవ్వాలన్నా ఏం చేస్తూ ఉంటాం? మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు మనకు AI ట్రెండ్ నడుస్తుంది. సో ఏఐ అంటే ఏంది, చాట్ జీపీటీని ఎట్లా యూజ్ చేయాలి. రీసెంట్గా చాట్ జీపీటీలో గిబ్లీ స్టైల్ అనేది బాగా పాపులర్ అయింది. సో చాలామంది ఏంటంటే గిబ్లీ స్టైల్ ఇమేజెస్ ఎట్లా క్రియేట్ చేయాలి, సో గిబ్లీ ఎఫెక్ట్ ఎట్లా యూజ్ చేయాలి, ఇలాంటి వాటి కోసం యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశారు. సో మీరు ఒక faceless YouTube channel start చేయాలంటే ఏఐ టూల్స్, టెక్ అప్డేట్కి సంబంధించిన ఛానల్ క్రియేట్ చేయండి. సో దీంట్లో ఏంటంటే tools, technology trends, digital marketing tips గురించి ఎడ్యుకేషనల్ కంటెంట్ అనేది క్రియేట్ చేయొచ్చు. సో మనకు యూట్యూబ్లో అన్ని కేటగిరీస్లలో ఎడ్యుకేషనల్ కంటెంట్కు ఆర్పిఎం ఎక్కువగా ఉంటుంది. అంటే ఫైనాన్స్ ఫస్ట్ టాప్లో ఉంటుంది. ఫైనాన్స్ తర్వాత మనకు మంచి ఆర్పిఎం వచ్చే కేటగిరీ వచ్చేసి technology and education. So next health and fitness tips. So ఇది చాలా ఇంపార్టెంట్ కేటగిరీ. సో మీరు యూట్యూబ్లోకి వెళ్ళి హెల్త్ అండ్ ఫిట్నెస్ టిప్స్ అని చెప్పి టైప్ చేయండి, మనకు చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో చాలా వరకు మనకు అంటే హెల్త్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయడానికి చాలా ఎక్కువ మంది యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. అంటే హెల్తీ టిప్స్ కోసం, డైట్ టిప్స్ కోసం. సో ఇట్లా చాలామంది టైప్ చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు యూట్యూబ్లో హెల్త్ అండ్ ఫిట్నెస్ అని చెప్పి టైప్ చేయగానే మనకు చాలా వీడియోస్ అయితే వస్తాయి. సో ఈ కేటగిరీలో మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే, అంటే సపోజ్ మీకు హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు ఇలాంటి కేటగిరీని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనం ఎక్కడ ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు. సో మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనకు చాట్ జీపీటీ ఉంది. సో మీరు ఏ ఫేస్లెస్ కేటగిరీ ఛానల్ని స్టార్ట్ చేయాలన్నా కూడా కంటెంట్ అనేది మనం చాట్ జీపీటీ నుంచి తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చాట్ జీపీటీ ఓపెన్ చేసేసి health and fitness tips అని చెప్పి టైప్ చేస్తున్నాను. సో చూడండి, మనకు కంటెంట్కి సంబంధించిన టిప్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా మీరు డీప్గా కావాలంటే మనం డీప్గా ఇన్ఫర్మేషన్ అయితే క్రియేట్ చేయొచ్చు. So next personal finance and investment. So మీరు పర్సనల్ ఫైనాన్స్ ఇన్వెస్ట్మెంట్ అనేది యూట్యూబ్ కేటగిరీలో టాప్ కేటగిరీ. సో ఎందుకు అంటే ఇండియాలో మ్యాక్సిమం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటారు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే చేసేది ఏంటి అంటే వాళ్ళు సంపాదించే మనీని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి అంటే శాలరీ మేనేజ్మెంట్ కానీ, ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్ కానీ, ప్రాపర్టీస్ పర్చేజ్ చేయడం కానీ, సో వాళ్ళ డైలీ లైఫ్ ఫినాన్స్ యాక్టివిటీస్ అనేది వాళ్ళు ప్రాపర్గా చేయాలనుకుంటారు. సో మీకు కొంచెం ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి, లేదంటే మీకు ఫైనాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి మీరు ఒక faceless YouTube channel అయితే ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. సో దీంట్లో చూడండి, మనకు వ్యూస్ అయితే చాలా వ్యూస్ వస్తాయి. మీకు ఇండియాలో ఫైనాన్స్ విత్ శరణ్ అనే ఛానల్ ఉంది. ఇది చాలా ఫేమస్ ఛానల్.
సో చూడండి, టోటల్ 3.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బి గ్రేడ్ కేటగిరీ ఇది. డే ట్రేడర్ తెలుగు ఉంది, మనీ పర్స్, ఇలాంటి ఛానల్స్లో మీరు ఈ ఫినాన్స్ అండ్ పర్సనల్ ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి kids learning and moral stories. So మనకి యూట్యూబ్లో ఎవర్ గ్రీన్ కంటెంట్ ఏదన్నా ఉంది అంటే కిడ్స్ లెర్నింగే. సో చూడండి, మనకు రెగ్యులర్ వ్యూస్ వేటికి వస్తాయి అంటే కిడ్స్ స్టోరీస్కి వస్తాయి. మెయిన్గా మనకు ఒక ఛానల్ ఉంది. సో ఇప్పుడు మీరు కోకోమిలన్ ఛానల్ని సెర్చ్ చేయండి. కోకోమిలన్ అనేది కిడ్స్ కంటెంట్లో ever green top channel. So చూడండి, 192 మిలియన్ సబ్స్క్రైబర్స్. ఒక్కసారి ఈ ఛానల్ చూడండి, మీకు పాపులర్ కంటెంట్ ఓపెన్ చేస్తే 7.4 billion views, 7 billion, 4.4 billion, 3.8 billion. మనకు మిలియన్స్లలో వ్యూస్ ఉంటేనే మనం చాలా ఎక్కువ వ్యూస్ అనుకుంటాం. కానీ ఈ ఛానల్లో కోకోమిలన్లో మొత్తం 3.3 billions, 4 billions, 2 billions. So వీళ్ళు thousands of crores every year earn చేస్తున్నారు ఈ ఛానల్ నుంచి. సో మీరు ఇట్లా కిడ్స్ ఛానల్ని స్టార్ట్ చేయొచ్చు. సో మనకు బేసిక్ యానిమేషన్ వచ్చి, సో ఇప్పుడు ప్రజెంట్ మనకు ఏఐ అనేది చాలా పాపులర్ అయింది. జస్ట్ మీరు కంటెంట్ క్రియేట్ చేసుకొని బేసిక్ యానిమేషన్ క్రియేట్ చేసేసి ఒక స్టోరీ క్రియేట్ చేసేసి వీడియోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. మీకు వ్యూస్ అయితే చాలా ఎక్కువగా వస్తాయి. సో నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి meditation and relaxing sounds. So meditation అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో చాలామంది యూట్యూబ్లో మెడిటేషన్కి సంబంధించిన కంటెంట్ అయితే సెర్చ్ చేస్తూ ఉంటారు. సో హెల్తీగా ఉండడానికి మనకు డైలీ లైఫ్లో మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఆ కేటగిరీలో మీరు సో చూడండి, మెడిటేషన్ 27 మిలియన్ వ్యూస్ ఉన్నాయి, 9.4 మిలియన్ వ్యూస్. సో మీరు ఈ కేటగిరీలో కూడా మంచి మంచి వీడియోస్ అయితే జనరేట్ చేయొచ్చు. సో దీంట్లో ఏంటంటే మనం చాట్ జీపీటీ నుంచి ఐడియాస్ తీసుకోవచ్చు. మనకు ఏఐ వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్స్ని స్టార్ట్ చేయడము, యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అనేది చాలా సింప్లిఫై అయిపోయింది. సో మనం ఏ కేటగిరీకి సంబంధించిన కంటెంట్ అయినా చాట్ జీపీటీలో సెర్చ్ చేయొచ్చు. మనకు టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది చాట్ జీపీటీ ప్రొవైడ్ చేస్తుంది. సో చూడండి, choose your meditation style, plan your script, record your voice, add music sound, create visuals, editing your video, upload and optimize. ఈ 7 స్టెప్స్లలో మనం ఒక వీడియోని క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు. ఇది meditation and relaxing sound category. So next cooking. So cooking అనేది కూడా ఒక పాపులర్ కేటగిరీ. సో ఎందుకంటే చాలామంది రెసిపీస్ అని, కుకింగ్ అని మనం యూట్యూబ్లో చూసి నేర్చుకుంటూ ఉంటాం. సో దీంట్లో మీరు స్పెసిఫిక్గా వీడియోస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో లేడీస్ అయితే ఇంట్లో కుకింగ్ చేసేటప్పుడు జస్ట్ ఒక మొబైల్ తీసుకొని దానికి ఒక చిన్న మైక్ యాడ్ చేసేసి ఆ కుక్ చేసే ప్రాసెస్ను రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో మీరు నిజంగా మంచిగా వంటలు చేశారు, మీకు బాగా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు కుకింగ్ అండ్ రెసిపీస్ ఛానల్ అయితే స్టార్ట్ చేయొచ్చు.
ట్రావెల్ అండ్ టూరిజం, ఈ కేటగిరీ కూడా చాలా బెస్ట్ కేటగిరీ. సో దీంట్లో ఏంటంటే మనం 2 టైప్ ఆఫ్ కంటెంట్ని క్రియేట్ చేయొచ్చు. ఒకటి, మీరు ట్రావెల్ చేసేటప్పుడు ఫేస్ కనబడేలా వీడియో రికార్డ్ చేయొచ్చు, లేదు అంటే మీరు ఫేస్ కనబడకుండా వీడియోస్ రికార్డ్ చేయొచ్చు. సో మనకు ఈ కోవిడ్ తర్వాత చాలా వరకు ట్రావెల్ వీడియోస్ అయితే యూట్యూబ్లో పాపులర్ అవుతున్నాయి. సో మనకు యూట్యూబ్లో నా అన్వేషణ, ఉమా తెలుగు ట్రావెలర్, రాజ్రెడ్డి ఇలాంటి టాప్ యూట్యూబర్స్ ఉన్నారు. ఈ కేటగిరీలో మంచిగా వ్యూస్ వస్తాయి. దీంట్లో మీరు స్పెసిఫిక్గా వీడియోస్ రికార్డ్ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు ఎక్కడైనా బయటికి మ్యాక్సిమం అందరూ వీక్లో వన్స్ లేదంటే మంత్లో 2-3 టైమ్స్ బయటికి వెళ్తూ ఉంటారు. సో బయటికి వెళ్ళేటప్పుడు జస్ట్ మీ మొబైల్ తోటి వీడియో రికార్డ్ చేయండి. రికార్డ్ చేసిన తర్వాత దానికి ఒక వాయిస్ ఓవర్ యాడ్ చేయండి. వాయిస్ ఓవర్ యాడ్ చేసేసి కొంచెం అట్రాక్టివ్ విజువల్స్ని పెట్టేసి వీడియోని రికార్డ్ చేసేసి ఎడిట్ చేసేసి అప్లోడ్ చేయండి. సో సింపుల్గా మనము ట్రావెల్లో మంచి మంచి వీడియోస్ అయితే జనరేట్ చేయొచ్చు. 10th వచ్చేసి book summaries and self improvement. So ఈ కేటగిరీలో మీరు మంచి మంచి వీడియోస్ అయితే జనరేట్ చేయొచ్చు. సో ఎందుకు అంటే ఒకప్పుడు బుక్స్ అనేది ఫేమస్, ఒకప్పుడు మ్యాక్సిమం అందరూ బుక్స్ చదివేవాళ్ళు. ఇప్పుడు ఆడియో బుక్స్ ఎక్కువయ్యాయి. అంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు కానీ పడుకునేటప్పుడు కానీ ఏదైనా ఒక బుక్ సమ్మరీని ఆన్ చేసుకొని మనం పడుకుంటారు అండ్ వింటూ ఉంటారు ట్రావెల్ చేసేటప్పుడు, వర్క్ చేసేటప్పుడు. మీకు కుకు ఎఫ్ఎం అనేది ఒక ఫేమస్ ఛానల్ ఉంది. ఈ కుకు ఎఫ్ఎంలో ఏంటంటే టోటల్ బుక్ సమ్మరీస్, స్టోరీస్ ఉంటాయి. సో మీరు ఒక ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఈ బుక్ సమ్మరీస్ కూడా చేయొచ్చు. యూట్యూబ్లోకి వెళ్ళి చాట్ జీపీటీలోకి వెళ్ళి మీకు బుక్ సమ్మరీస్ ఐడియాస్ అని టైప్ చేస్తే మీకు చాలా కేటగిరీ ఐడియాస్ వస్తాయి. సో వాటిని తీసుకొని ఏదైనా ఒక బుక్ సమ్మరీ స్టోరీ రాసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి విజువల్స్ యాడ్ చేసేసి మీరు వీడియోని క్రియేట్ చేసి అప్లోడ్ చేయొచ్చు. ఈ కేటగిరీ కూడా one of the best category. ఎందుకంటే మనకు ఈ సమ్మరీస్, బుక్ సమ్మరీస్, స్టోరీస్ అనేటి ఆడియో స్టోరీస్ అనేది రీసెంట్గా చాలా పాపులర్ అయ్యాయి. ప్రజెంట్ ఒక పార్ట్ టైమ్గా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. మనం వర్క్ చేసుకుంటేనే డైలీ ఒక 40 minutes to 1 hour time కనుక మనం స్పెండ్ చేస్తే ఒక మంచి ఛానల్ని అయితే 6 months లోపల మానిటైజేషన్ చేసుకోవచ్చు, మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఎందుకు అంటే డైలీ మనము మొబైల్లో షార్ట్స్ స్క్రోల్ చేసేటప్పుడు అట్లీస్ట్ ఒక 1 to 2 hours అయితే వేస్ట్ చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరూ షార్ట్స్ చూడడంలో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడడంలో 1 to 2 hours అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. అదే 1 to 2 hours టైంని మనము యూట్యూబ్లో వీడియోస్ క్రియేషన్ కోసం పెడితే మనకు నాలెడ్జ్ వస్తుంది అండ్ దాంతోపాటు ఛానల్ గ్రో అవుతుంది, మనీ కూడా ఎర్న్ చేయొచ్చు.